Praise the Lord. మనమంతా కూడా క్రిస్మస్ సీజన్లో ఉన్నాం కదా. ఈ క్రిస్మస్ సీజన్లో యేసుక్రీస్తు వంశావళికి చెందినటువంటి స్త్రీలను జ్ఞాపకం చేసుకోవడం ఒక ధన్యకరమైన విషయం అని నేను భావిస్తూ ఉన్నాను. మరి ఇంకొక స్త్రీ, యేసుక్రీస్తు వంశావళిలో రాయబడి ఉన్నటువంటి మరొక స్త్రీ రాహాబు. ఈమె ఒక శక్తివంతమైన సాక్షి జీవితం కలిగినటువంటి స్త్రీ. ఈమె ఎలాగంటే ఈమె యొక్క విశ్వాసంలో ఉన్నటువంటి ఆ శక్తిని బట్టి ఆమె దేవుని యొక్క మితిలేని కృపను పొందుకున్నది. ఆమె తన జీవితం అంటే తన జీవిత విధానాన్నే మార్చుకుని దేవుని యొక్క వంశావళిలోనికి రాగలిగింది. ఇది ఎంత అద్భుతమైన కథ అంటే మనము చాలా ఆశ్చర్యపోతాము. రాహాబు అనే ఒక స్త్రీ, ఆమె వేశ్య. ఆమె తన యొక్క తన యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఆమె కనానీయురాలు, ఆమె ఒక వేశ్యగా జీవిస్తూ ఉంది. ఆ ఏ సిట్ ఏ పట్టణం అయితే శపించబడినదో యెరికో అనేటువంటి ఆ పట్టణము, ఆ పట్టణంలో ఆమె నివసిస్తూ ఉంది. అది కూడా ఆమె ఇల్లు ప్రాకారము మీద ఉన్నదట. ఆమె అంటే రాకపోకలందు వచ్చే పోయేటువంటి అనేక మంది ట్రావెలర్స్ను ఆమె అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ఆమె యొక్క మార్పు ఎలా జరిగింది? ఆమె అంత అకస్మాత్తుగా ఒక ఒక మార్పు ఎలా పొందుకుంది అంటే ఆమెలోని విశ్వాసమే. ఏం జరిగిందంటే యెహోషువ వేగుల వారిని ఇద్దరు మనుషులను పంపించాడు యెరికో పట్టణానికి. అక్కడ వారు ఒక వేశ్య ఇంట చేరారు. అదే ఈ రాహాబు అనేటువంటి స్త్రీ. అయితే ఆ ఇల్లు ప్రాకారం పైన ఉన్నది కనుక వీళ్ళు ఈజీగా అక్కడికి వెళ్ళగలిగారు. అక్కడ ఆ వారు వచ్చిన సంగతి ఆ పట్టణ ఆ రాజుగారికి తెలిసిపోయింది. కాబట్టి వారు ఆ మనుషులను అంటే సైనికులను పంపించారు, ఆ రాహాబును తను ఉన్నటువంటి ఆ మనుషులను పట్టుకురమ్మని. అయితే ఈ స్త్రీ ఏం చేసిందంటే ఆ మనుషులని దాచిపెట్టేసింది. దాచి వాళ్ళని వారు అవును వచ్చారు కానీ మళ్ళీ వెళ్ళిపోయారు, నాకు తెలియదు అని చాలా ఈజీగా చెప్పేసింది. ఆమె ఎంతో జాగ్రత్తగా వాటిని ఇద్దరిని మిద్దె మీదకి ఎక్కించి జనప కట్టెలో అక్కడ రాసి వేసి ఉన్నదట జనప కట్టె, అందులో దాచిపెట్టింది. అయితే వారు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయారు అనుకొని ఆ మనుషులు ఆ విధంగా వేరే దారిని వెళ్ళిపోయారు. మరి వారు ఇంకా నిద్రించలేదు. నిద్రించక మునుపు ఆమె వారి దగ్గరికి వెళ్ళింది. ఆమె వారితో ఏం చెప్పిందంటే, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగు ఆరిపోజేసెనో, యొర్దాను తీరముననున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలన చేస్తిరో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుష్యులకైనను ధైర్యము ఏమాత్రం ఉండదు అని చెప్పింది. అంటే ఆమె ఆమె ఎంతగా దేవుని నమ్మిందో చూడండి. మిగతా వాళ్ళందరూ ఉన్నారు కదా యెరికో పట్టణంలో, వారికందరికీ లేదు ఆ నమ్మకము, ఆ విశ్వాసము. వారందరూ ఇశ్రాయేలీయులను శత్రువులుగానే చూస్తున్నారు. పైగా వారికి అందరికీ కూడా భయంగా ఉంది. ఏంటంటే తప్పకుండా ఇశ్రాయేలీయులు వచ్చి తమ దేశంను స్వాధీనపరచుకుంటారు, దేవుడు ఆ దేశంను వారికి ఇస్తున్నాడు అన్న విషయం వాళ్ళకు అర్థమైపోయింది. కాబట్టి వాళ్ళకు భయం వేస్తుంది. కానీ అదే సమయంలో వాళ్ళు పోరాడాలనే నిర్ణయించుకున్నారు. కావాలని వాళ్ళు వారు ఇశ్రాయేలీలను శత్రువులుగా చూస్తూ ఈ వేగుకు వచ్చినటువంటి వేగు చూడడానికి వచ్చిన వారిని పట్టుకోవాలని కూడా ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో ఆమె ఎంత ధైర్యం చేసిందంటే ఆ ఇద్దరు వేగుల వారిని దాచిపెట్టడం ఒకటి, ఇంకొక విషయం ఏమంటే ఆమె ఎంతో ధైర్యం రిస్క్ తీసుకుంది. ఒకవేళ ఆమె వారు వారిని ఆమె దాచి ఉంచింది అన్న విషయం రాజుగారికి కన్ఫర్మ్ అయితే ఆమెను తప్పకుండా వాళ్ళు చంపేస్తారు. మరి అంత రిస్క్ తీసుకుందామె, ఎంత ధైర్యం చేసిందో, ఎంత ధైర్యంగా వాళ్ళని దాచి ఉంచిందో, వారికి కనబడకుండా వారిని తప్పించి వాళ్ళని పంపించి వేసింది. ఈ విధంగా ఆమె చేసిన తర్వాత దేవుడు వారిని నిజ దేవుడు ఆమెను నిజంగానే ఒక నీతిమంతురాలుగా ఎంచుకున్నాడు. ఆమె వారిని ఒకటే కోరిక అడిగింది. ఆమె ఏమని అడుగుతుందంటే, నేను మీకు ఉపకారం చేస్తున్నా కాబట్టి మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నా నా తండ్రియో నా తల్లియో నా అన్నదమ్ములను నా అక్క చెల్లెళ్ళను వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవాతోడని ప్రమాణం చేయమని ఆమె అడిగింది. కాబట్టి వాళ్ళు ఆ విధంగా ప్రమాణం చేసి వచ్చేశారు. మరి దేవు దేవుని పట్ల విశ్వాసంతో ఆమె చేసినటువంటి ఈ క్రియ, విశ్వాసంతో చేసినటువంటి ఈ కార్యము కార్యమును బట్టి ఆమె యొక్క జీవితం రక్షించబడింది. ఆమె తన యొక్క ఆమె వారి యొక్క కుటుంబం అంతా కూడా ఇశ్రాయేలీలలో భాగమైపోయారు. వాళ్ళు ఏం చేశారంటే, ఈ విధంగా ఎప్పుడైతే యెరికో పట్టణాన్ని వారు ముట్టడించారో, ఆ తర్వాత విజయం పొందుకున్నారో, అప్పుడు యెహోషువ ఆ తన సైనికులందరికీ అంటే ఇశ్రాయేలీలందరికీ కూడా జ్ఞాపకం చేశాడు. అతడు ప్రజలకు ఏమి ఆజ్ఞాపించాడంటే, మీరు ఆ వేశ్య ఇంటికి వెళ్ళి ఆమెతో ప్రమాణం చేసినట్లు ఆమెను ఆమెకు కలిగిన వారిని అందరినీ అక్కడ నుండి తోడుకొని రండని దేశమును వేగు చూచిన ఇద్దరు మనుషులతో చెప్పగా, వేగుల వారైన ఆ మనుషులు పోయి రాహాబును, ఆమె తండ్రిని, ఆమె తల్లిని, ఆమె సహోదరులను, ఆమెకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తోడుకొని వచ్చిరి. ఆమె ఇంటి వారిని అందరినీ వారు వెలుపలికి తోడుకొని ఇశ్రాయేలీల పాలెం వెలుపట వారిని నివసింపజేసిరి. ఈ విధంగా ఆమె ఇశ్రాయేలీ ఆమె నేటి వరకు ఇశ్రాయేలీల మధ్య నివసించుచున్నది అని వాక్యంలో రాయబడి ఉన్నది. ఆ విధంగా ఆమె ఇశ్రాయేలీలలో జీవిస్తూ, అంటే ఎప్పుడైతే ఆమె ఇశ్రాయేలీలలోకి వచ్చేసిందో ఆమె కంప్లీట్గా తన పాస్ట్ మర్చిపోయిందనమాట. అంటే తన ఇంతకుముందు తాను బ్రతికినటువంటి జీవితాన్ని మానివేసింది. ఆమె కంప్లీట్గా ఒక మంచి జీవితం ఇశ్రాయేలీలలాగా జీవించడం మొదలుపెట్టింది. ఆమె నశించిపోతున్నటువంటి ఆ పట్టణంలో నుంచి రక్షించబడి ఇశ్రాయేలీల పట్టణంలోనికి వచ్చేసింది. ఇశ్రాయేలీలతో జీవించడానికి వచ్చేసింది. ఆమె ఏ విధంగా అయితే ఒక ధైర్యమైనటువంటి డెసిషన్ తీసుకునింది అంటే ఇశ్రాయేలీ ఇశ్రాయేలు వేగుల వారిని దాచిపెట్టడం, దాచి ఉంచడం అనేటువంటి ఒక గొప్ప ధైర్యవంతమైనటువంటి ఆ నిర్ణయం ఎప్పుడైతే ఆమె చేసుకుందో దేవుడు ఆమెను చూశాడు. ఆమె యొక్క ఆ అత్యంత ఉన్నతమైనటువంటి ఆమె విశ్వాసాన్ని ఆమె చూశాడు, ఆ దేవుడు చూశాడు. దేవుడు చూసినందువల్ల ఆమెను విమోచన విమోచనలోనికి నడిపించాడు. ఆమెకు విడుదలను దేవుడిచ్చాడు. ఆ లైఫ్లో నుంచి అంటే తన వేశ్యా జీవితంలో నుంచి విడుదలనిచ్చాడు. ఆ తర్వాత ఆమె ఇశ్రాయేలీలతో జీవించడానికి దేవుడు అనుమతి ఇచ్చాడు. ఆమె జీవితం అంతా కంప్లీట్గా మారిపోయింది. ఆమె ఒక నమ్మకం విశ్వాసురాలు జాబితాలోనికి వచ్చేసింది. కాబట్టి ఆమె విశ్వాసురాలుగా ఇశ్రాయేలీలతో పాటు జీవిస్తున్న సమయంలో ఆమె ఆ, ఒక వ్యక్తిని వివాహం చేసుకోవడం జరిగింది. అంటే తన ఒక వేశ్యగా ఉన్నటువంటి ఆ జీవితాన్ని ఆమె మానివేసి మంచి జీవితం జీవిస్తూ ఉండగా దేవుడు ఆమెకు ఒక మంచి జీవితాన్ని కూడా ఇచ్చాడు.
గౌరవనీయమైనటువంటి ఒక జీవితాన్ని ఆమె జీవించడం స్టార్ట్ చేసింది. ఆమెను వివాహం చేసుకున్న వ్యక్తి ఎవరు అంటే, మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వంశావళిని మనం చూసినప్పుడు నయస్సోను షల్మానును కనెను, షల్మాను రాహాబునందు బోయజును కనెను అని రాయబడి ఉంది. ఇక్కడ రాహాబునందు అని ఎందుకు ప్రత్యేకంగా రాయించబడింది? షల్మాను రాహాబునందు బోయజును కన్నాడు. అంటే యూదా వంశంలో ఈ రాహాబు వచ్చేసింది. ఆ రాహాబు నందు బోయజు జన్మించాడు. షల్మాను కుమారుడుగా జ బోయజు జన్మించాడు. ఈ విధంగా ఆమె యేసుక్రీస్తు వంశావళిలో ఒక ప్రాముఖ్యమైనటువంటి ఆ పాత్రను ఆమె పోషించింది. అంతేకాదు, ఆమె విశ్వాసంలో ఎంత స్ట్రాంగ్గా ఉంది అంటే, ఆమె గురించి హెబ్రీ హెబ్రీలకు రాసిన పత్రికలో ఏమని రాయబడిందంటే, హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో, విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానంగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను అని రాయబడి ఉంది. అంటే ఆమె యొక్క విశ్వాసం ఎంత గొప్పది అంటే, ఆమె పూర్తిగా దేవుని పట్ల విశ్వాసం ఉంచింది. దేవుడు ఎంత గొప్పవాడో ఆమె నమ్మింది. ఆయన చేసిన అద్భుత కార్యములను ఆమె నమ్మింది. ఆమె విన్నది నమ్మింది. వినుట వలన విశ్వాసం కలుగును అని మరి వాక్యంలో రాయబడినట్లుగానే ఆమె ఎన్నో అంటే ఎవరి ద్వారానో విన్నది, ఆ విన్నది ఆమె విశ్వసించింది. విశ్వసించడమే కాదు, ఆమె ఎంతో నమ్మకంతో విశ్వాసంతో వారిని అడిగింది, తప్పకుండా దేవుడు మీకు దేశాన్ని ఇస్తాడు, అప్పుడు మీరు నన్ను కూడా రక్షించండి, మీరు నన్ను జ్ఞాపకం ఉంచుకోండి అని ఇశ్రాయేలీల వేగుల వారితో చెప్పినప్పుడు వారు జ్ఞాపకంగా ఆమెను బయటకు తీసుకురావడం వలన ఆమె ఒక మంచి జీవితము జీవించడానికి ఆమెకు వీలైంది. అంతేకాదు, దేవుడు ఆమె పట్ల తన షరతులు లేని ప్రేమను చూపించి ఆమెను ఒక ఒక క్షమాపణలోనికి తీసుకువచ్చి, విమోచనలోనికి తీసుకువచ్చి ఆమె యొక్క జీవితాన్ని ఒక అద్భుతమైన రీతిలో మలిచి దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వంశావళికి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. దేవుడు ఏ విధంగా కూడా ఎవరిని తక్కువ చూడడు. ఆమె ఒక వేశ్య, ఆ వేశ్యగా జీవించినటువంటి ఆమె జీవితాన్ని దేవుడు ఇంత అద్భుతంగా మార్చేశారు చూసారా, ట్రాన్స్ఫార్మ్ చేశాడు చూసారా, అది చాలా గొప్ప విషయం. అందుకే మనం ఎప్పుడు కూడా మన విశ్వాసంలో స్థిర స్థిరంగా ఉండాలి. మన జీవితాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుడు నీ ప నీ యొక్క గతాన్ని ఎప్పుడు కూడా చూడడు. ఒక సమరయ స్త్రీ కూడా వేశ్యనే, అయితే ఆమె కూడా ఎంతో అద్భుతంగా ఒక ఇవాంజలిస్ట్గా మారిపోయింది. దేవుడు ఎప్పుడు కూడా ఎవరిని గతంను ఎప్పుడు చూడడు. నువ్వు విశ్వసించావా, నీ ప్రస్తుత జీవితాన్నే ఆయన చూస్తాడు. కాబట్టి నీవు దేవుని పట్ల అధికమైన విశ్వాసం కలిగి ఉన్నట్లయితే తప్పకుండా నీవు అద్భుతంగా దేవుని కొరకు వాడబడతావు.
ఆమె దేవునికి విధేయత చూపింది. ఆ విధేయతలో ఆమె విడుదల పొందుకుంది. దేవుని యొక్క విడుదల యొక్క ప్రభావం ఎంత గొప్పది అంటే ఆమె యొక్క చక్కటి సాక్షి జీవితంగా ఆమె జీవితం మారిపోయింది. ఆమె వేగుల వారి పట్ల కనికరం చూపించింది. ఆమె తన యొక్క కార్యములు ఎంతో విశ్వాసంతో చేసింది. ఎప్పుడైతే ఆమె ఇశ్రాయేలీలలోనికి వచ్చేసిందో తన గత జీవితాన్ని వదిలిపెట్టి కంప్లీట్గా నూతనమైన జీవితాన్ని ప్రారంభించింది. విశ్వాసంతో విధేయతతో ఆమె జీవించింది. కనుకని దేవుని ప్రేమను ఆమె సంపాదించుకోగలిగింది. ఆమె జీవితం ఇశ్రాయేలులకు మాత్రమే కాదు, అందరికీ కూడా ఏ ఏ ఎప్పటికీ కూడా ఒక స్ఫూర్తిదాయకమైన కథగానే ఉంటుంది. విశ్వాసం ద్వారా మార్పు చెందినటువంటి జీవితాలు ఏ విధంగా దేవుని యొక్క కృపకు పాత్రులవుతాయి అనేటువంటి ఆ విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. యాకోబు భక్తుడు కూడా ఏమని రాస్తున్నాడంటే రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనములలో, మనుష్యుడు విశ్వాస మూలమున మాత్రం కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి. అటువలనే రాహాబను వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను కదా అని రాయబడింది. ఈ మధ్య మనము తామారు గురించి కూడా విన్నాం కదా. ఇప్పుడు రాహాబును గురించి మాట్లాడుకుందాం. అంటే కొంతమంది స్త్రీలను ప్రత్యేకంగా దేవుడు యేసుక్రీస్తు వంశావళిలో ఉంచాడు అంటే అది ఎంత ధన్యతతో కూడిన విషయం కదా. మీరేమంటారు? తప్పకుండా మీ కామెంట్స్లో తెలియజేయండి. అంతేకాదు, మరి ఈ వీడియో మీకు ఎలాగా అనిపించిందో అది కూడా మీరు నా పంచుకోండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you. Thank you for watching.